కంటి రెప్ప చాటు కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప, కాస్త కనికరించవేమి అయ్యప్ప. కంటి రెప్ప చాటు కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప, కాస్త కనికరించవేమి అయ్యప్ప. వెన్నుపోటు పొడిచి నమ్మినోళ్ళు నన్ను మోసగించారయ్య అయ్యప్ప, గుండె బాధ బరువెక్కింది అయ్యప్ప. మాల వేసుకోవాలని ఉన్నది, దీక్షలోని మహిమ తోడు ఉంటుంది. మాల వేసుకోవాలని ఉన్నది, దీక్షలోని మహిమ తోడు ఉంటుంది. నల్ల బట్టలు వేయ కోరికున్నది, జీవి కుచ్చుతున్నది, ఊపిరి ఆగినట్టు ఉన్నది, నిన్ను చూడకుంటే గుండె లోపల ఏమీ తోచనట్టున్నది. ఊపిరి ఆగినట్టున్నది, నిన్ను చూడకుంటే గుండె లోపల ఏమి తోచనట్టున్నది. ఐదు కొండలెక్కాలని నా కల, కంటి రెప్ప చాటు కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప, కాస్త కనికరించవేమి అయ్యప్ప. కంటి రెప్ప చాటు కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప, కాస్త కనికరించవేమి అయ్యప్ప. పాపాల ఈ పాడు లోకాన నేను బ్రతుకుతుంటిని, శాపాల ఈ కలికాలం నరకం అనుభవిస్తిని. ఈ పుట్టుక నాకెందుకు వచ్చనో, కన్నవాళ్లకు నే దూరమైతినో. ఈ పుట్టుక నాకెందుకు వచ్చనో, కన్నవాళ్ళకి నే దూరం అయితినో. నిత్య పూజ చేయాలని ఉన్నది, నీకు సేవ చేయ మనసున ఉన్నది. నిత్య పూజ చేయాలని ఉన్నది, నీకు సేవ చేయ మనసున ఉన్నది. నిన్ను చూడ పరితపించపోతిని, క్షణముండలేకయుంటిని. ఊపిరి ఆగినట్టున్నది, నిన్ను చూడకుంటే గుండె లోపల ఏమి తోచనట్టున్నది. ఊపిరి ఆగినట్టున్నది, నిన్ను చూడకుంటే గుండె లోపల ఏమి తోచనట్టున్నది. ఐదు కొండలెక్కాలని నా కల, కంటి రెప్ప చాటు కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప, కాస్త కనికరించవేమి అయ్యప్ప. కంటి రెప్ప చాటు కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప, కాస్త కనికరించవేమి అయ్యప్ప.
కష్టాల నడుమ కదలలేక నేను కూలిపోతిని. కన్నీళ్ళ బాధలు మోయలేక నిన్ను వేడుకుంటిని. నాకు అందాల బంధాలు లేవయ్యా, అయిన వాళ్ళంటూ నాకెవరు లేరయ్యా. నాకు అందాల బంధాలు లేవయ్యా, అయిన వాళ్ళంటూ నాకెవరు లేరయ్యా. నేను దిక్కులేని వాడినైతిని, దారి చూపమని వేడుకుంటిని. తల్లిదండ్రి నీవనుకుంటిని, జాలి చూపమంటిని. ఊపిరాగినట్టు ఉన్నది, నిన్ను చూడకుంటే గుండె లోపల ఏమి తోచనట్టున్నది. ఊపిరాగినట్టున్నది, నిన్ను చూడకుంటే గుండె లోపల ఏమి తోచనట్టున్నది. ఐదు కొండలెక్కాలని నా కల, కంటి రెప్ప చాటు నా కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప. కాస్త కనికరించవేమి అయ్యప్ప. కంటి రెప్ప చాటు నా కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప. కాస్త కనికరించవేమి అయ్యప్ప. మహిమ తెలుసుకున్న నిన్ను చూడ ఆశ పెరుగుతున్నది. కలలు కన్న శబరి ఐదు కొండలెక్క కోరికున్నది. నువ్వు తప్ప నాకెవరు ఉన్నారయ్యా, తప్పు ఒప్పులు మన్నించరావయ్యా. నువ్వు తప్ప నాకెవరున్నారయ్యా, తప్పు ఒప్పులు మన్నించరావయ్యా. ఒకసారి నీవు కరుణ చూపవా, ఒంటరోని నన్ను చేరదీయవా. నా రెండు కళ్ళకు కనిపించవా, అభయమిచ్చి వెళ్ళవా. ఊపిరాగినట్టున్నది, నిన్ను చూడకుంటే గుండె లోపలేమి తోచనట్టున్నది. ఊపిరాగినట్టున్నది, నిన్ను చూడకుంటే గుండె లోపలేమి తోచనట్టున్నది. ఐదు కొండలెక్కాలని నా కల, కంటి రెప్ప చాటు నా కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప. కాస్త కనికరించవేమి అయ్యప్ప. కంటి రెప్ప చాటు నా కన్నీళ్లతో నేను కలవరిస్తున్నాను అయ్యప్ప. కాస్త కనికరించవేమి అయ్యప్ప. కాస్త కనికరించవేమి అయ్యప్ప. కాస్త కనికరించవేమి అయ్యప్ప.